హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడైతే ఇది టీ టైం అనమాట. టైం వచ్చేసి త్రీ అయ్యింది. ఇంకా టీ పెడుతున్నాను నేనైతే ఇప్పుడు. ఇంకా చిన్న వీడియో తీద్దామని షేర్ చిన్న వీడియో తీద్దామని అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఆల్రెడీ గిన్నెలో అయితే పాలు అయితే పోసుకొని పెట్టుకున్నాను. ఇంకా దాంట్లో అయితే నేను ఇప్పుడు టీ పొడి వేసుకుంటున్నాను. టీ పొడి అలాగే షుగర్ కూడా వేసేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి కొంచెం మరిగిన తర్వాత దాంట్లో అయితే నేను అల్లం అయితే దంచుకొని వేసుకుంటున్నాను. ముందే అల్లం అయితే టీలో వేసుకోకూడదండి. మనం టీ పొడి వేసుకున్న వెంటనే అల్లం కూడా వేసేసుకుంటాం కదా. అల్లం కానీ యాలుక్కాయ కానీ వేసుకునేటప్పుడు వెంటనే వేసేసుకుంటాం కదా. సో అలా వేసుకోకుండా, వెంటనే వేసుకోకుండా టీ కొంచెం మరుగుతాయి కదా, ఆ మరుగుతున్నప్పుడు ఈ అల్లం అనేది దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ముందు వేసుకోవడం ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా టీ మరిగిన తర్వాత వేసుకోండి. ముందు వేసుకున్న కంటే కూడా ఇలా టీ మరిగిన తర్వాత వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. సో మీలో ఎంతమంది టీలో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా అలా. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారు? నాకైతే టీ అంటే చాలా పిచ్చి. ఇంకా ఇక్కడైతే టీ కోసం టీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడెప్పుడు టీ రెడీ అవుతుందా, ఎప్పుడెప్పుడు కప్లోకి వేసుకుని తాగుదామా అని అయితే వెయిట్ చేస్తూ ఇంకా అలా నించున్నాను అనమాట చూస్తా. ఇంకా ఇంక ఇక్కడ టీ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఇవైతే కప్లో వేసేసుకొని ఇంకా తాగేయడమే అనమాట. సో మీకు కూడా టీ అంటే ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. సో ఎలా ఉంది వీడియో అనేది comment. Okay friends, thanks for watching. Bye.